ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఆర్టీసీ వారు ప్రజల భక్తుల సౌకర్యార్థం కోసం అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేవారి కోసం సువర్ణ అవకాశాన్ని కలిగిస్తుందండి. ఎందుకంటే అరుణాచలం వెళ్ళాలని చాలామంది తపన పడుతూ ఉంటారండి. అది అంత ఈజీగా సులువుగా అరుణాచలం వెళ్ళాలనే భాగ్యం మనకు దొరకదండి. అరుణాచలం వెళ్ళాలనుకున్నా, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చెయ్యాలన్నా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం ఉండాలండి. జన్మ జన్మల పాపాలను విముక్తి చేసేది ఏదైనా ఉంది అంటే కేవలం అరుణాచలం గిరి ప్రదక్షిణ మాత్రమేనండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే కానీ మనం ఇలాంటి అరుణాచలం వెళ్ళే భాగ్యం మనకు కలగదండి. చాలామంది తపన పడుతూ ఉంటారండి, మేము అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నాం, మాకు ట్రైన్ టికెట్ దొరుకుతలేదు, మేమేం చేయాలి? అలా ఇబ్బంది పడుతున్న వారి కోసమే టీజీఎస్ఆర్టీసీ వారి కోరుట్ల డిపో ఆధ్వర్యంలో ప్రతి పౌర్ణమి రోజు భక్తుల సౌకర్యార్థం కోసము ఈ గిరి ప్రదక్షిణ నిమిత్తం కోరుట్ల నుంచి అరుణాచలం వెళ్తుందండి. కాణిపాకము, గోల్డెన్ టెంపుల్ మరియు అరుణాచలంలో స్వామివారి దివ్య మంగళ స్వరూపంతో పాటుగా అరుణాచలం గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని వచ్చే సమయంలో అమ్మవారి దర్శనం కోసం జోగులాంబ అమ్మవారి దర్శనాన్ని కూడా ఇక్కడ కలిగిస్తుందండి. ఇలాంటి సువర్ణ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాలనే సత్సంకల్పంతో కోరుట్ల ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో భక్తులకు అందిస్తున్న ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి భక్తులు వినియోగించుకొని జీవితంలో ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళి తీరాలనే సంకల్పాన్ని, ఆలోచనని భక్తులందరూ కంపల్సరిగా అక్కడ వెళ్ళి ఆ శివనామస్మరణ ఎవరైతే చేస్తారో వారికి సకల సుఖాలు, సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేరుతాయండి. తీరని కోరికలతో చాలామంది బాధపడుతూ ఉంటారండి. ఒక్కసారి మీరు అరుణాచలం వెళ్ళి తీరండి, అక్కడ కోరిన కోరికలు నెరవేరకపోవడం అనేదే ఉండదండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి అరుణాచలంను మీరు కూడా సందర్శించుకోవాలా సందర్శించుకోవాలని మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ఓ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. టీజీఎస్ ఆర్టీసీ కోరుట్ల ఆధ్వర్యంలో ఈరో ఈరోజు కోరుట్ల డిపో నుండి అరుణాచలం వెళ్తున్న బస్సుకు ఆ అరుణాచలేశ్వరుని దివ్య మంగళ శాసనాలతో పాటుగా క్షేమంగా వెళ్ళి ఆ స్వామివారి దివ్య అనుగ్రహంతో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ స్వామివారి దివ్య మంగళ శాసనాలు సదా అందరినీ రక్షిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ క్షేమంగా వెళ్ళి ఆ శివయ్య అనుగ్రహంతో లాభంగా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.